కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
ఫోటో కొడుతున్నా, ఫోటో కొడుతున్నా లేకపోతే మొన్న లెక్క ఆయన ఫోటో పెట్టేసాం, వాళ్ళు చెప్తున్నారు మా వాడు ఏదైనా
ఓం ఆశాస్తే యజమానోసౌ ఆయురాశా విశ్వం ప్రియమాశాస్తే యతనేన తదస్యాత్ తదుధ్యాత్ తదస్మై ఇష్టం చ వీతం చ భేజనోద్యా వా పృథివీ ఇహ గతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. పార్వతీరాజరాజేశ్వర దేవతానుగ్రహ ప్రసాదేన ఆచరిత దర్శన పూజా సకల సంపూర్ణ ఫలావాప్తిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వత్ర విజయ ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
నా పేరు Nimmakayala Chinna Rajappa, ex deputy CM Andhra Pradesh, ప్రస్తుతం ఎమ్మెల్యే. నాకు స్వామివారు రాజరాజేశ్వర అమ్మవారు మా ఎప్పుడో ఒక 30 సంవత్సరాల కిందట అమలాపురంలో ఈ నిధులతోటి ఒక కళ్యాణ మండపం కట్టడం జరిగింది. 30 సంవత్సరాల కిందట కట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామిగారిని చూద్దారు, అమ్మవారిని చూద్దారని చెప్పి అనుకుంటే నేను రాలేకపోయాను. ఈరోజు సడన్గా మరి హైదరాబాద్ వచ్చి దర్శనం చేసుకోవటం, రాజరాజేశ్వర అమ్మగారిని స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 30 సంవత్సరాలు అనుకున్నది ఇవాళ 30 సంవత్సరాల తర్వాత జరిగింది. చాలా సంతోషంగా.